నమస్కారం, నా పేరు రమణ నాగులారపండి. సో మేము ఒక మంచి ఆలోచనతో ఒక మంచి సోషల్ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మేము కొంతమంది కలిసి ఒక సొసైటీని అయితే ఒక నెట్వర్క్ని అయితే క్రియేట్ చేయబోతున్నాం, గ్లోబల్ హ్యూమానిటీ పీపుల్స్ అనమాట. సో ఈ గ్లోబల్ హ్యూమానిటీ పీపుల్స్ ద్వారా చాలా చాలా మంచి పనులు చేయాలని, అంటే హెల్ప్లెస్ పీపుల్స్కి హెల్ప్ఫుల్గా ఉండాలని మా యొక్క థాట్ అనమాట. అది హెల్ప్లెస్ వచ్చేసి నేచర్ పరంగా కానీ, లేకపోతే హ్యూమన్ బీయింగ్ పరంగా కానీ, లేదంటే మనకు తోచిన విధంగా మన ఆలోచన విధంగా ఆ విధంగా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ యొక్క సొసైటీని అయితే క్రియేట్ చేయబోతున్నాం అనమాట. సో అందులో భాగంగానే ఈరోజు వచ్చేసి మేము బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం కడప జిల్లా బద్వేల్ లొకేషన్లో వచ్చేసి. సో ఆల్మోస్ట్ ఎవరైతే బయట పడుకుంటుంటారో బస్ స్టాండ్లలో రోడ్ల మీద పడుకుంటారో వాళ్ళకైతే బ్లాంకెట్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సో అందులో భాగంగానే మా టీం అంతా ఇక్కడ కూర్చోన్నామండి. సో ప్లీజ్ ఇప్పుడు మా టీంని ఇంట్రడక్షన్ చేస్తాం మీకు ఒకసారి. ఇది అయిపోయిన తర్వాత బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ వీడియో కంటిన్యూ అవుతుంది, ఒకసారి చూడండి. సో ముందుగా మా రాజేంద్ర అన్న మాట్లాడని కోరుకుంటున్నాం. రాజేంద్ర గారు మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. గ్లోబల్ హ్యూమనిటీ పీపుల్స్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నాగులారపు రమణకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సేవ చేయడం అనే ఆలోచన రావడమే ఒక గొప్ప విషయం. ఒకరికి మనం సహాయం చేయడం కానీ, ప్రకృతి గురించి ఆలోచించడం కానీ, ఇటువంటి ఆలోచనలన్నీ రావడం అనేది గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అతను సాయం చేస్తున్నాడు, అతనికి మనం తోడుగా ఉంటే ఇంకా అతని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా ముందుకు సాగుతాడనే ఆలోచన నాలో ఎక్కువ ఉంది. ఒకరికి ఒకరు తోడుంటే కనుక ఎంత కష్టమైన పని కూడా సానుకూలంగా సాగిపోతూ ఉంటుంది.
Yes,
కాబట్టి నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఎందుకంటే ఈ రమణ చేసినటువంటి చాలా కార్యక్రమాలు దగ్గరుండి చూసిన వ్యక్తుల్లో మొదటిగా నేనే ఉంటాను అనుకుంటా. అది ఆన్లైన్లో కానీ లేదా డైరెక్ట్గా చూడడం కానీ అన్ని విషయాలు నేను చూస్తూనే ఉంటాను. ఏదో ఒక మంచి పని చేయాలి, ప్రజలకు బీద వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ప్రకృతికి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి చేయాలి అనే ఆలోచనతోనే ముందుకు సాగుతూ ఉంటాడు. కాబట్టి అతనికి దేవుడు ఆయుర ఆరోగ్యాలు మంచి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
thank you, super. Next మన ఓబ్లేస్ గారు మాట్లాడని కోరుకుంటున్నాం. Team Lambu Jambu team Obles.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమం చేసే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు వచ్చేసి గ్లోబల్ హ్యూమానిటీ పీపుల్స్ అనే ఒక సొసైటీ అనేది క్రియేట్ చేయడం జరిగిందండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ దీంట్లో భాగమై దీన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే దీని స్పాన్సర్గా వచ్చేసి మన గ్లోబల్ యాడ్స్, మన లంబు జంబు అనేది ముఖ్యంగా ఉందండి. వీళ్ళు స్పాన్సర్ ఏం చేస్తున్నాము, మేమే పెట్టామన్నమాట. ఇవన్నీ వీటన్నిటికి ముందు జరిపి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్, తర్వాత గ్లోబల్ యాడ్స్ ఇవన్నీ కన్నా మీరు సక్సెస్ చేస్తే గిన ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో ఇంకా చేస్తూ ముందుకు వస్తామని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ అండి, నా పేరు మార్కండేయుడు. నన్ను ఈ ఈవెంట్కు పిలిచినందుకు రమణ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము భాగమైనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అదే మా రమణ సార్కు చాలా thanks చెప్పాలనుకున్నాం.
నా పేరు శ్రీనివాసులండి. ఈ కార్యక్రమం మొదలుపెట్టిన ఈ అన్నకి ధన్యవాదములు. ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సూపర్.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమంలో మన రమణ గారు మన గ్లోబల్ హ్యూమానిటీ పీపుల్ గురించి చాలా సేవ చేస్తున్నాడు. చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ శుభ సాయంత్రం ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కన్నా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు మేము బ్లాంకెట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మెయిన్ మా స్పాన్సర్స్ వచ్చేసి global ads and Lambu Jambu YouTube channel అండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. గ్లోబల్ యాడ్స్ వచ్చేసి చాలా సర్వీసెస్ ఉంటాయి కాబట్టి మీరు ఆన్లైన్ సెర్చ్ చేస్తే వస్తుందండి గ్లోబల్ యాడ్స్ అని. సో చాలా రిలేటెడ్, చాలా ఆన్లైన్ అంటే డిజిటల్ మార్కెటింగ్ కానీ, యాడ్స్ రిలేటెడ్ కానీ, నెట్వర్క్ రిలేటెడ్ కానీ, we providing many things అనమాట. ఆల్మోస్ట్ 45 సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం మేము గ్లోబల్ యాడ్స్ ద్వారా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నేను ఫర్దర్ కూడా నేను మా యొక్క సర్వీసెస్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలాంటి social service every month at least ఒకటని చేయడానికి ట్రై చేస్తామండి. మేము సంపాదించే సంపాదనలో 5 to 10% మేము వచ్చేసి ఖర్చు పెట్టి ఇలాంటి సర్వీస్ చేస్తూనే ఉంటాం అనమాట. సో I request మీరు కూడా వీలైతే ట్రై చేయండి. అంతేకాకుండా అండి, ఎస్పెషల్లీ మేము చేసే ప్రతి సర్వీస్ని సోషల్ మీడియా నెట్వర్క్లో మేమైతే పోస్ట్ చేస్తుంటాం. కారణం ఏంటంటే మమ్మల్ని చూసి మీరులో ఒక్కరన్నా ఎవరైనా ఒక రూపాయి డొనేట్ చేసినా కానీ బెటర్ అనిపిస్తుంది అనమాట. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ తప్పితే మాకేదో వస్తుంది, మేమేదో ఫేమ్ అవుతామని అయితే అస్సలు కాదనమాట. సో ఇలాంటి సర్వీసెస్ మళ్ళీ ఇంకా చాలా చాలా చేయాలి, ఎవ్రీ మంత్ కూడా చేయాలని మీరు మనస్ఫూర్తిగా మేమైతే కోరుకుంటున్నాం. మీరు కూడా ప్రార్థించండి, ఓకేనా? ఇలాంటి సర్వీసెస్ ఇంకా చాలా చేద్దాం. ఇంకా మేము ఇచ్చిన దుప్పటి చూడడానికి ఎంత బాగా పడుకొని నిద్రపోతుందో, చాలా హ్యాపీగా ఉంది కదా. మనం ఇచ్చిన దుప్పటి ఆయన లక్షణ కప్పుకొని పడుకొని సూపర్. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే ఇదేనేమో.